హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే బ్లౌజ్ డిజైన్ అండి, చూడండి. ఈ రెండిట్లో ఒకటి పెట్టమన్నది కస్టమరు. నేనైతే ఇది ఇటు సైడ్ ఉంది కదా, అది ఆల్రెడీ పెట్టేశాను. ఇప్పుడు చూపించేది పెడుతున్నానండి. అది కూడా లేస్తో సింపుల్గా వేసేయమన్నారు, అందుకని మీకు కూడా చూపిద్దామని ఒకసారి ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, సింపుల్గా వేసేస్తూ ఉన్నాను డిజైన్ అయితే. మనకి మోడల్స్ కొత్త వాళ్ళు ఉంటారు కదా, నేర్చుకునే వాళ్ళు, వాళ్ళకు కూడా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి. ఇది పెద్ద కష్టమే ఉండదు, బాగుంటుంది. ఇప్పుడు లేస్లు అయితే చాలా చాలా మోడల్స్లో వస్తున్నాయి కదా అండి, వాటితో అయితే మనం కుట్టేసుకోవచ్చు. ఎప్పుడైనా అయితే మనం బ్లౌజ్కి నెక్కు కట్ చేసుకోకుండా ఉండాలి. అప్పుడైతే మనం ఏ నెక్కు కావాలన్నా మనం మార్కింగ్ చేసుకొని దాన్ని బట్టి మనం కుట్టేసుకోవచ్చండి. నేను ఎప్పుడు నెక్ అయితే కట్ చేయను, మనం కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేస్తానండి నెక్. నేను అక్కడైతే డిజైన్ మార్కింగ్ వేసేసుకున్నాను, దాని విధంగా కట్ చేసేస్తున్నానండి అక్కడ. ఇదండి, ఇప్పుడైతే మనం మెయిన్ పీస్ మీద పెట్టేసి దాన్ని తిప్పేద్దాము. ఈజీగా కుట్టేసుకోవచ్చు, పెద్ద కష్టమే ఉండదండి, సింపుల్గా కుట్టేసుకోవచ్చు. కింద అయితే మనం మెయిన్ పీస్ పెట్టేసి దాని మీద మనం లైనింగ్ పరుచుకొని నెక్ చుట్టూ కుట్టు వేసేసి దాన్ని కట్ చేసేసుకొని ఇంకా తిప్పేసుకోవడమేనండి. నేను అక్కడ చూపించిన విధంగా చేసుకోండి కొత్త వారైతే. నిదానంగా జరుపుకుంటూ ముడతలు లేకుండా కుట్టుకోండి.
తర్వాత అయితే అది మెయిన్ పీసు కట్ చేసేసింది. నెక్ చుట్టూరా అక్కడక్కడ టాకాలు ఇచ్చేసేసుకొని ఇక్కడ మెయిన్ మూలలు ఉంటాయి కదా, అక్కడ కూడా ఇవ్వండి. ఇంకైతే తిప్పేసేసుకోండి. అలా మనం గోరుతో గీకామంటే అది మార్కింగ్ కరెక్ట్గా అయితే పడిపోతుంది. మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. దాని మీద ఒక టిచ్ వేసేసుకొని తర్వాత మనం మొత్తం లైనింగ్ అంతా అంటించేసేయండి. తర్వాత అయితే మనం లేస్ వేసుకుందాము. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ లైకే ఇంకా ఎక్కువ మోర్ మోర్ వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది. మీ లైక్ ఎక్కువ మందికి కూడా రీచ్ అవ్వడానికి సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే చుట్టూరు అయితే అంటించేసుకుందామండి. లైనింగు మెయిన్ పీస్ రెండు అంటించేసుకొని ఇంకా ఎక్స్ట్రాలన్నీ కట్ చేసేసుకుందాము. చూసుకుంటూ నిదానంగా కుట్టండి. మళ్ళీ అది సిల్క్ క్లాత్ కదా, ముడతలు వస్తాయి. ఆ ముడతలు రాకుండా నిదానంగా జరుపుకుంటూ కుట్టుకోండి. ఇప్పుడైతే ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందామండి.
ఇక్కడైతే మనం నడుం పట్టి కూడా వేసేసుకుందాము. నడుం పట్టి వేసేసి వెనక డాట్లు కూడా కుట్టేద్దామండి. మళ్ళీ లేసేసిన తర్వాత అంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకని ఇప్పుడైతే కుట్టేసుకుందాము. ఏవైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. నేను అన్ని కామెంట్స్ చూస్తానండి, చెక్ చేస్తాను. చూసి మీకు ఏం డౌట్ ఉందో నేను రిప్లై ఇస్తాను. నేను ఉత్త డిజైన్ మాత్రమే చూపించేదాన్ని, ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుందని ఇక్కడ టిచ్చింగ్ కూడా చూపిస్తున్నానండి. ఇదండి మార్కింగ్ అయితే అలా వేసాను, నేను అలా అయితే కుడతాను. 2 స్టెప్పులు అయితే వేస్తానండి. ఇక్కడ ఫస్ట్ మనము కింద నెక్ వైపు అయితే వేసేద్దాము, తర్వాత పైనుంచి కుట్టుకుంటా వచ్చేద్దామండి లేస్. చూడండి, ఈ లేస్ కుట్టేటప్పుడు కూడా నిదానంగా కుట్టండి, సిల్క్ది కదా, ముడతలు వస్తాయి. జాగ్రత్తగా నీట్గా కుట్టుకోండి.
2 లైన్లు వేస్తున్నానండి నేను. 2 లైన్లకైతే 4 మీటర్లు లేస్ కావాలి. మొత్తానికి సరిపోద్ది. హ్యాండ్స్కి, నెక్ భాగానికి అన్నిటికి సరిపోద్దండి. 2 మీటర్లు అయితే మామూలుగా సింగిల్ లైన్కి వస్తుంది. 4 మీటర్లు అయితే సరిపోద్దండి. మనం 2 వరుసలు వేస్తున్నాం కదా. ఇప్పుడు పైనుంచి నెక్ కాడ నుంచి కుట్టేస్తామండి. మనం మార్కింగ్ వేసేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది, దాని మీద నుంచి కుట్టేసేయవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈజీగానే అర్థమైపోతుందండి. నేను స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు కూడా ఎక్కువ టైం లేక పిల్లలు ఉన్నారు ఇంట్లో, అందువల్ల నేను త్వర త్వరగా నేర్చుకున్నాను. కానీ ఎక్కువ ఇలా ఫోన్లు చూసే నేర్చుకున్నానండి. చాలా వరకు యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. మోడల్స్ కానీ, నాకు మోడల్స్ కానీ ఏవైనా సరే నేను ఎక్కువ శాతం ఫోన్ చూసే కుట్టానండి. నేను యూట్యూబ్ ద్వారా అన్నీ నేర్చుకున్నాను కూడా, చాలా మోడల్స్ వరకు. చూడండి, 2 స్టెప్లు అయితే వేసేసాను. అటు సైడ్ కూడా వేసేసుకున్నాము. ఇక్కడైతే వీడియో తీసే వాళ్ళంటే క్లియర్గా ఎవరు ఉండరండి, ఇంకా నేనే తీసుకోవాలి టైపాడ్ ద్వారా. అందుకని కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ తీయాల్సి వస్తుంది.
అయిపోయింది ఫ్రెండ్స్, వేసేసాను. వాళ్ళైతే ఇలానే పెట్టమన్నారు, అందుకని నేను ఇలా అయితే వేసాను డిజైను. మీకు వేరేలా కావాలన్నా వేసుకోవచ్చండి. ఇదిగోండి చూడండి, బాగుంది కదా. ఇప్పుడైతే లేస్లు చాలా చాలా మోడల్స్లో వస్తున్నాయి, మనకి ఎలా కావాలంటే అలా. చూడండి ఎంత బాగుందో కదా, సింపుల్గా చాలా బాగుంది కదండి. మనం ఇక్కడైతే నేను ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ కూడా లైనింగ్ అన్నీ అంటించేసానండి. ఇక్కడైతే లేస్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. దీనికి కూడా డబల్ లేయర్ వేసానండి లేసు. మనము లేస్ వేసేసిన తర్వాత అయితే ఉక్సులు కాజాలు పట్టీలు వేసుకున్నాము. ముందే వేసామంటే అక్కడ చివర్లో మళ్ళీ లేస్ మళ్ళించాలి. అట్లా కాకుండా మనం ఇలా చేసామంటే మనం లేసు లోపలికి వెళ్ళిపోతుంది ఖర్చులోకి. ఇది ఒక చిన్న టిప్ అండి. చూడండి బాగుంది కదా, ఫ్రంట్కి కూడా లేస్. తర్వాత హ్యాండ్కి కూడా వేసేద్దాము. అక్కడైతే రైట్ సైడ్ కదా మనం వేసుకుంటామండి ఫ్రంట్ నెక్ అయితే. తర్వాత హ్యాండ్స్కి కూడా వేసేసాను. డబల్ లేయర్ రెండిట్లకి సరిపోయిందండి. మనకి కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే ఒక 5 మీటర్లు తెచ్చుకోండి. కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైతే 4 మీటర్లు సరిపోద్ది.
ఏం సన్నగానే ఉంటుందండి, అందుకని కరెక్ట్గా 4 మీటర్లు సరిపోయింది. చాలా బాగుంటుందండి, వేసుకున్నా కూడా బ్లౌజు బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం సింపుల్గానే బాగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోయిందండి. దీనికైతే కొంచెం అటు ఇటు కొంచెం తక్కువైంది, కానీ ఆమె సన్నగా ఉంటుంది కాబట్టి అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ ఉక్సులు కాజాలు పట్టీలు వేసుకుందాము. చూడండి, పైన కొంచెం ఖర్చు ఉంచుకొని ఇక్కడ అయితే ఉక్సులు పట్టి వేస్తున్నాను. కింద పైన కొంచెం ఖర్చు ఉంచుకోండి. ఇదైతే కొంచెం మంచి వైపు నుంచే కుట్టాలండి. మనము తిరగా కాజాలు పట్టి మాత్రమే కుట్టాలి. ఇప్పుడు చూడండి, మనం లోపలికి తిప్పేసుకున్నాం కదా, రివర్స్ చేసేసాము. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇక్కడ చూసారా, రివర్స్లో నుంచి మంచి వైపుకైతే వేసుకోవాలి కాజాలు అయితే. నేను ఎప్పుడు టిచ్చింగ్ చేసినప్పుడల్లా మీకు చెప్తూ ఉంటాను, నేనైతే ఇలానే కుడతానండి. ఇక్కడ నేను ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్నాను, అందుకని మీకు అలా అనిపిస్తుంది రివర్స్లో.
సో ఇది మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయిపోయిందండి. ఇప్పుడైతే మనం అంటించేద్దాము. ఇక్కడైతే భుజాలు జారకుండా అండి చిన్న టిప్పు చెప్తాను. ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఒక కుట్టేసేసుకోండి. తర్వాత నెక్ సైడ్ ఉంటుంది కదా, మనం చంక వైపు కాకుండా నెక్ సైడు మనం ఫస్ట్ కుట్టుకున్న కుట్టు కంటే కొంచెం కిందకి లాగామంటే కుట్టు ఒక పాదం అంత కిందకి వేసామంటే భుజాలు జారకుండా స్టిఫ్గా ఉంటుందండి. తర్వాత అయితే ఖర్చు ఫ్రంట్కి వచ్చేటట్టు కాకుండా బ్యాక్కి వచ్చేటట్టు మనం హ్యాండ్స్ కుట్టేటప్పుడు చూసుకొని కుట్టుకోండి. తర్వాత 1 ఇంచు పెట్టుకొని క్రాస్ తీసుకున్నాము. ఇక్కడ మనం చంకడాటు పెట్టుకుంటాం కదా, ఆడికి మార్కింగ్ వేసుకొని హాఫ్ ఇంచ్ గుర్తు పెట్టుకొని క్రాస్కి క్రాస్ తీసేసుకుందామండి. ఇదండి షోల్డర్ మీద ఉండే ఖర్చు ఫ్రంట్ వైపు కాకుండా బ్యాక్ సైడ్కి ఉండేటట్టు చూసుకోండి. మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు 2 కుట్లు వేసుకోవాలండి.
మనం ఉక్సుల సైడ్ హ్యాండ్ తీసుకున్నప్పుడు ఉక్సుల సైడే తీసుకోవాలండి ఆది జాకెట్కి కూడా. ఇప్పుడు నేను అక్కడ ఉక్సుల సైడ్ కుడుతున్నాను, మీరు కూడా ఉక్సుల సైడే ఆది తీసుకోండి, హ్యాండ్ కానీ ఏదైనా. ఇదండి ఇక్కడ ఉక్సుల సైడ్ కదా, ఇక్కడ కూడా ఉక్సుల సైడ్ హ్యాండే తీసుకొని మనం లూజ్ అయ్యి చెక్ చేసుకున్నాము. చెస్ట్ దగ్గర అయితే మనం ముందే టాకా పెట్టేసుకుంటాం కదా అండి, మనం కట్ చేసుకునేటప్పుడు అది సరిపోతుంది. ఇదండి ఇక్కడైతే కింద కూడా నేను ఇప్పుడు అలా అక్కడ ఎలా చూపించానో అలా చూసుకొని కుట్టేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకొని చివర కూడా ఒక కుట్టేసేసుకోండి. అటు ఇటు ఒక 3 కుట్లు అయితే వేసేయండి. చూడండి ఇప్పుడైతే ఇక్కడ కాజాలది, ఇక్కడ కూడా కాజాలు. అప్పుడైతేనే మనకి కరెక్ట్గా వస్తాయండి, లేదంటే బిర్రులు వచ్చేస్తాయి. ఏది పడితే అది పెట్టామంటే. మనం ఎటు సైడ్ అయితే కుడుతున్నామో అటు సైడ్ చూసుకొని వేసుకోవాలి. జాయిన్ చేసేటప్పుడు సైడ్ జాయింట్లు జాగ్రత్తగా.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది బ్లౌజ్ అయితే. చూసారు కదా, ఎంతో సింపుల్గా వేసుకున్నాము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డిజైన్ ఎలా ఉందో. బాగుంది కదా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్స్ కానీ నెక్ వైపు కానీ చాలా బాగుంది కదా సింపుల్గా. చూడండి. Bye friends, bye.